Welcome to our channel. July 11 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈ రోజున సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. గతంలో మొదలు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. మీరు పొగ త్రాగడం మానడానికి మీ శ్రీమతి ప్రోత్సహిస్తారు. ఇప్పుడే మిగిలిన చెడు అలవాట్లు కూడా వదిలిపెట్టుకోండి. సరైనటువంటి సమయము ఇనుము వేడిగా ఉన్నప్పుడే సమ్మెటిపోటు వేయాలని గుర్తుంచుకోండి. ఈరోజు వయసు వచ్చిన ఆడపిల్లలను అల్లరి పెట్టి ఈవ్ టీజింగ్లకు పాల్పడవద్దు. మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వల్ల మీ మనసు కలత చెంది ఉండవచ్చు. మీకు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులకు బాధ కలిగిస్తూ ఉంటుంది. దీని కొరకు మీరు మీ సమయం మొత్తము కేటాయిస్తారు. మీకు మీ జీవిత భాగస్వామి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు. మొక్కల కుండల్లో గోళీలు మరియు రంగు గులకరాలను ఉపయోగించండి. ఇంటిలోని మూలల్లో వాటిని ఉంచండి. వృషభ రాశి జాతకులకు కూర్చునేటప్పుడు దెబ్బల గాయాల నుంచి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చుకోవటంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు, శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను కూడా మెరుగుపరచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తారు. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేస్తారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితులైనా వారు తిరగవలసి ఉంటుంది. మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువ దూరం నడవండి. మీ ధైర్యం ప్రేమను తెస్తుంది. సంతోషం నిండిన ఒక మంచి రోజు. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేదంటే మీరు ఖాళీ సమయాన్ని ఆలోచించడం వృధా చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలో గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడిపోతారు. మీ రోజువారీ పూజ మరియు ఆచారాలకు తెలుపు గంధం మరియు గోపీచందంతో పాటు కుంకుమ విస్తృతంగా ఉపయోగించండి మరియు ధనాన్ని పెంచుకోండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకనంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది. మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు గురి అవుతుంది. ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి. ఇది భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే అది మీకు దొరికే ఆనందకరమైన రోజు అవుతుంది. వ్యాపార వృత్తిలో పురోగతి సాధించడానికి దుర్గా చాలీసా మరియు దుర్గా శ్లోకాలను చెప్పండి. కర్కాటక రాశి జాతకులు అనవసరమైన విషయాలు వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదనల వల్ల ఎప్పుడైనా ఒదిగేదేమీ లేదు, పైగా నష్టపోయేదే ఉంటుందని గుర్తుంచుకోండి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు. మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ సాగర్లో మునిగి తేరుతారు. ప్రేమ తాలూకు లోతుల్లో కొలుస్తారు. వెబ్ డిజైన్లకు మంచి రోజు. మీ అటెన్షన్లకు అంతా కేంద్రీకరించండి. మీరు షైన్ అవబోతున్నారు. కొంతమంది అయితే సముద్రాలు దాటి వెలువలసి వస్తారు. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలనుకుంటారు, కానీ పని ఒత్తిడి మీ ఆ పనులు చేయలేరు. నులివెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలతో వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యత ఉంది. వాటన్నింటినీ ఈ రోజు మీరు ఎంతగానో అనుమతులను తెచ్చుకుంటారు. ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి. సింహరాశి వారు. సింహరాశి వారికి సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి. ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేరు పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచుతాయి. నిబ్బరం కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కగా సోషల్ డేగాను ఉంటుంది. మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుంచి ఏది వస్తే దానికి అంగీకరించి శిరసావహిస్తారు. ఒంటరిగా సమయం గడపడం మంచిది, కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదింపు వారితో సమస్యలు చెప్పుకోండి. ఇతరుల జోక్యం మీ జీవిత భాగస్వామితో బంధాన్ని పాడు చేస్తుంది. సంకటమోచక హనుమానాష్టక పఠనం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు నిరాశ, నిస్పృహ మిమ్మల్ని లోబర్చుకునివ్వకండి. మీరు ఈ రోజు మీ తోబుట్టుల నుంచి సలహా సహకారాలు పొందుతారు. వయసు మీరిన ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఒక ప్రియమైన సందేహం వల్ల ఈ రోజు అంతా సంతోషంతో హాయితో నిండిపోతుంది. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. కొత్త ఆలోచనలు పరిష్కరించడానికి సరైన సమయము. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి మరోసారి ప్రేమలో పడతారు. పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి. కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు మీ ప్రయత్నాలలో మీరు సఫలత పొందడంతో మీ నిరంతరం సానుకూలత ప్రశంసింపబడుతుంది. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్నవారికి బోలెడంత మరుపురాని మధుర సమయాన్ని గడుపుతారు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పదగిన వారితో కలిసి ఉండండి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. ఈ రోజు భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. మెరుగైన ఆర్థిక పరిస్థితుల వల్ల నల్ల సరిహద్దులతో తెలుపు జ్యోతి జాతీయులకు ఇవ్వండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది. ఇంటిలో పరిస్థితులు అంత సంతోషంగా మరియు నిదానంగా ఉండేలాగా కనిపించడం లేదు. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు. సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోవాలంటారు. అది మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈ రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు. పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర 2 లేదా 3 నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. రిలాక్స్ అవ్వడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి. ఈ రోజు మదుపు చేయడం అనేది మీ వృద్ధికి, ఆర్థిక సురక్షితను మెరుగుపరుస్తుంది. మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లుగా ఎదగడానికి మోటివేట్ చేయండి. కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించినంత మాత్రాన అనుకోవద్దు. కాకపోతే మీ ప్రోత్సాహం అతన్ని తప్పకుండా ఉత్సాహాన్నిస్తాయి. గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. ఆఫీస్లో మీ శత్రువులే మీకు చేసే ఒక మంచి పనుల వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు.
ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దారాన్ని ధరించండి. మకర రాశి వారు. మకర రాశి వారికి మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం మీకు మరుసటి రోజు ఉదయాన్నే అప్సెట్ చేస్తుంది. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీరు ధన లాభంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ ప్రేమించే వారితో వచ్చిన అబద్ధాలు తొలగిపోతాయి. ఇది మీ జీవితంలోకి వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది. మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామి తాలూకా అంతర్గత సౌందర్యము ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని ఒకవైపు ముంచెత్తుతుంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అనవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచిగల పదార్థాలను పంపిణీ చేయండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఈ రోజున తీవ్ర కోపం వివాదాలకు తగులుకు దారితీస్తుంది. మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడుగుతారు. వారి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి. లేనిచో నష్టం తప్పదు. సాధారణ పరిచయస్తులతో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోకండి. మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వలన మీ రోజు ప్లాన్ ఖరాబ్ అవుతుంది. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది. ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుంటే ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు. దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేనంటే ఈరోజు మీ జీవిత భాగస్వామి రుచిపడతారు. మీ ప్రియురాలిని ప్రియుడి కలవడానికి ముందు స్ఫటిక చక్కెర మిశ్రమాన్ని నీటితో పాటు త్రాగండి. ఇది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు అందుతుంది, ప్రోత్సాహం అందుతుంది. మీకు డబ్బు విలువ బాగా తెలిసి ఈరోజు ధనాన్ని దాచిపెడితే అది మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. మీ ప్రేమ జీవితాన్ని శిశిరంలో వృక్షంలో ఉండి రాళ్ళ ఆకులా ఉంటుంది. ప్రేమ సంబంధాన్ని బలంగా చేయుటకు ప్రేయసి ప్రియునికి తెలుపు చాక్లెట్లు ప్రస్తుతం బహుమతులుగా ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.